Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
క్లైమాక్స్ సీన్ అమేజింగ్, అందరు వచ్చి చూడాలి. క్లైమాక్స్ సీన్ వర్సెస్ అసలు మెంటల్ మూవీ, క్రేజీ, చాలా బాగుంది అసలు. విఎఫ్ఎక్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి మూవీ అయితే.
ప్రభాస్ బాహుబలి రికార్డ్ మూడు వేల కోట్లు పక్కా. ఇంటర్వెల్ తర్వాత సినిమా చూడరు మీరు, గాలి గాల్లోనే వేసేస్తారు మీరు అంతా. సూపర్. అరే ఫస్ట్ హాఫ్ ఏం లేదు, సినిమా హోప్స్ పెట్టుకొని రండి, మీ పైసలకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మూడు వందల యాభై టికెట్ వెయ్యి రూపాయలు నుండి కొనండి, మీకు నష్టం ఏం లేదు. ఖచ్చితంగా సూపర్ సినిమా. ఆ దేవుడి క్యారెక్టర్ చూపిస్తాడు భయ్యా ప్రభాస్ ని. రెండు కళ్ళు సరిపోవు, ఆ గోవిందరాజులు చూపిస్తాడు పద్ధతి కానీ నీట్ గా సినిమా ఏ మిస్ కాకుండా పద్ధతిగా పోతుంది. సూపర్ అంటే సూపర్ సినిమా. మూడు వేల కోట్లు పక్కా. ఈసారి బాహుబలి రికార్డ్ పక్కా. రాజమౌళి ప్రతి ఒక్క క్యారెక్టర్ ని మస్తు వాడిన భయ్యా, ప్రతి ఒక్క క్యారెక్టర్ మస్తు వాడిన క్యారెక్టర్ కానీ ఒక ఎమోషన్ కానీ ఎలివేషన్ కానీ సూపర్ వాడిండు. సూపర్. జై ప్రభాస్, జై ప్రభాస్.
రెండు వేల కోట్లు వస్తే సినిమాకి బ్లాక్ బాస్టర్ సినిమా. విజువల్స్ బాగున్నాయి, చాలా బాగుంది సినిమా. బోరింగ్ కూడా ఇంత కూడా రాదు, చూస్తుంటే ఇంకా ఇంట్రెస్టింగ్ బాగా వస్తుంది సినిమా. మొత్తం బ్లాక్ బాస్టర్ అవుతుంది సినిమా.
మీదకే అసలు జాతులు జాతులు ఎంగేసిండు.
ఒక్క సీన్కి పిచ్చి లేగిస్తుంది లోపల. ఇంటర్వెల్ బ్యాంగ్ క్లైమాక్స్ అయితే అసలు పిచ్చి లేస్తుంది. ఒక్కడు కూడా సీట్లో కూర్చోవాలా, మొత్తం నిండిపోయింది, ఫుల్ హౌస్. హైలైట్స్ ఏ మస్తు ఉన్నాయన్న, ప్రతిదీ హైలైట్, ఒక్కటని చెప్పుకోలేము, ప్రతి సీన్ హైలైట్. అశ్వత్థామ ఫైట్ ఉంటుంది, తిరుగు ఉండదు. కమల్ హాసన్ అయితే చెప్పవసరం లేదు అసలుకి, అలాంటి క్యారెక్టర్ లేదు అసలుకి. ఇంత వాళ్ళు వచ్చింది super.
Kalabhairava Kalabhairava character Kalabhairava character
కదా గుద్దవాలంటే గుద్దవాళ్ళు ఉంది సినిమా. ఎవడైనా ట్రోల్ చేస్తే గుద్దవాల కొట్టేస్తాం ఒక్కొక్కరిని. మస్తు అనిపించింది అన్న, ఇట్లే మళ్ళీ రావాలి అని చెప్తున్నా. ఇప్పుడు అందరు వెళ్దాం మళ్ళీ.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.